People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీలో కరెంటు ఛార్జీల పెంపును నిరసిస్తూ వైసీపీ పోరుబాట. ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ అవుట్. హస్తం పార్టీని తప్పించేందుకు ఆప్ పావులు. ఇప్పటికే మమతకు జైకొట్టిన కూటమి నేతలు. WHO నుంచి వైదొలగనున్న అమెరికా. అధికారం చేపట్టిన మొదటి రోజే ట్రంప్ నిర్ణయం. ఆరోగ్య నిపుణుడు లారెన్స్ గోస్టిన్ ఆరోపణ. శనివారం మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు. ఏడు రోజులు సంతాప దినాలు. కరెంటు ఛార్జీల పెంపుపై వైసీపీ పోరుబాటను నిర్వహించింది. చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే భారీగా విద్యుత్ ఛార్జీలు పెంచిందని ఆరోపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను నిర్వహించింది. రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల రూపాయల అదనపు భారం మోపిందని ఆరోపించింది. ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. నగరిలో మాజీ మంత్రి రోజా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అన్నట్లుగా చంద్రబాబు పాలన ఉందని విమర్శించారు. ఓటేసిన ప్రజలను చంద్రబాబు ప్రభుత్వం కాటేస్తుందని ఆరోపించారు. చిత్తూరు జిల్లా కేంద్రంలో నిర్వహించిన నిరసనలో రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ బిల్లుల పేరుతో ప్రజలను దోపిడీ చేస్తున్నారని, ఎన్నికలకు ముందు మాటలకు ఇప్పటి చేతలకు సంబంధం లేదని పేర్కొన్నారు. అమరావతికి లక్ష కోట్లు ఖర్చు చేస్తే మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ గతంలో విద్యుత్ బిల్లులు తగ్గించాలని రైతులు డిమాండ్ చేస్తే వారిపై కాల్పులు జరిపిన ఘనుడు చంద్రబాబు అని ఆరోపించారు. ఇండియా కూటమిలో మళ్లీ మంటలు రాజుకున్నాయి. కాంగ్రెస్ పార్టీని కూటమి నుంచి బయటకు పంపేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ పావులు కదుపుతుంది. కూటమి నాయకత్వాన్ని కాంగ్రెస్ వదులుకోవాలని ఇన్ని రోజులుగా డిమాండ్ చేస్తున్న పార్టీలు ఇక కాంగ్రెస్నే వదిలించుకోవాలనే నిర్ణయానికి వస్తున్నాయి. ఈ మేరకు హస్తం పార్టీని బయటకు పంపించే ప్రయత్నాలను ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రారంభించారు. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్ పై కూటమి పార్టీల్లో మొదలైన అసంతృప్తి ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ముందే తీవ్రమైంది. ఢిల్లీ ఎన్నికల్లో విడిగా పోటీ చేయాలని ఇప్పటికే ఆప్, కాంగ్రెస్ నిర్ణయించాయి. దీంతో అరవింద్ కేజ్రీవాల్ పై కాంగ్రెస్ విమర్శలు ఎక్కుపెట్టింది.
ఆయన దేశ వ్యతిరేకి అని ఆ పార్టీ సీనియర్ నేత అజయ్ మాకెన్ తీవ్ర విమర్శ చేశారు. రెండు వేల పదమూడులో మొదటిసారి ఆప్ ప్రభుత్వం ఏర్పడటానికి మద్దతు ఇవ్వడం వల్లే ఢిల్లీలో తమ పార్టీ బలహీనపడిందని వ్యాఖ్యానించారు. మరోవైపు ఉనికిలో లేని పథకాల కోసం లబ్ధిదారులు నమోదు ప్రక్రియను ఆప్ ప్రభుత్వం చేపట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఈ మేరకు ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన మొదటి రోజే డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారట. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా తప్పుకునేలా కీలక నిర్ణయం వెలువడబోతుందని తెలుస్తోంది. నాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. ఆయన అధికారం చేపట్టిన మొదటి రోజు లేదా పాలన ప్రారంభమైన వెంటనే ఈ నిర్ణయం ఉంటుంది అని జార్జ్ టౌన్ యూనివర్సిటీకి చెందిన ఆరోగ్య నిపుణుడు లారెన్స్ గోస్టిన్ అన్నట్లు అమెరికా మీడియా కథనాలు చెబుతున్నాయి. డబ్ల్యూహెచ్ఓపై మొదట్నుంచే ట్రంప్ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. చైనా జేబు సంస్థగా మారిందని, కోవిడ్ నైన్టీన్ సంక్షోభానికి చైనాను దోషిగా నిలబెట్టడంలో WHO విఫలమైందని ట్రంప్ ఆరోపించారు. రెండోసారి అధికారం చేపట్టగానే WHO నుంచి అమెరికా ఉపసంహరణ ఖాయమన్న వార్తలు వెలువడ్డాయి. WHO విమర్శకులను అమెరికా ప్రజారోగ్యంలోని కీలక స్థానాన్ని ట్రంప్ భర్తీ చేయటం గమనార్హం. ట్రంప్ నిర్ణయంతో WHO కార్యకలాపాలు ప్రభావితమవుతాయి. మాజీ ప్రధాని, దేశ ఆర్థిక సంస్కరణల రూపకర్త మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. గత కొన్నాళ్లుగా వృద్ధాప్య సంబంధ సమస్యలతో బాధపడుతున్న ఆయన గురువారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఆయన అంతిమ సంస్కారాలను శనివారం నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు. దీనిపై అధికారిక ప్రకటన చేయనున్నట్లు తెలిపారు. మాజీ ప్రధాని అంత్యక్రియలను పూర్తి అధికార లాంఛనాలతో నిర్వహించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. ఆయన మృతికి సంతాప సూచకంగా ఏడు రోజుల సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు కేంద్ర మంత్రిమండలి సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలపనుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఏడు రోజుల పాటు కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుంది. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయం పైన జాతీయ జెండాను సగానికి దించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.